హలో ఫ్రెండ్స్, నమస్తే. పెట్రోల్ డీజిల్ ధరలపై కేంద్రం తీపికబురు. దేశీయంగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని కేంద్రం యోచిస్తుంది. చమురు ధరలు జనవరి కంటే కనిష్ట స్థాయికి పడిపోవడమే ఇందుకు కారణమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మార్కెట్లో ముడి చమురు ధరలు క్రమంగా తగ్గుతున్నాయి. గడిచిన 10 ఏళ్ల గరిష్టంగా 2022లో బ్యారెల్ ధర $115గా నమోదైంది. ప్రస్తుతం బ్యారెల్ క్రూడ్ ధర దాదాపు $70లకు చేరింది. అంతర్జాతీయ భౌగోళిక అనిశ్చితుల వల్ల గతంలో భారీగా పెరిగిన ముడి చమురు ధరలు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. ఇటీవల క్రూడ్ ఆయిల్ ధర $70లకు చేరువలో ఉంది. క్రూడ్ ధరలు గరిష్టంగా ఉన్నప్పుడు చమురు శుద్ధి కంపెనీలకు నష్టాలు రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ రేట్లను పెంచింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ రేట్లను కొద్దిగా తగ్గించినా దిగివస్తున్న క్రూడ్ ధరలకు అనుగుణంగా మాత్రం రేట్లను తగ్గించలేదు. దాంతో కంపెనీలకు భారీగా లాభాలు చేకూరుతున్నాయి. త్వరలో జరగబోయే హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల మద్దతు కూడగట్టుకునేందుకు అధికార పక్షం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా పెట్రోల్ డీజిల్ రేట్లను తగ్గించినట్లు వ్యవహారంలో సంబంధం ఉన్న వ్యక్తులు తెలిపారు. లీటర్కు 4 నుంచి 6 రూపాయలు తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే పెట్రోల్ డీజిల్ రేట్లు త్వరలోనే.